నాగర్ కర్నూలు జిల్లా ఆర్టీసీ బస్టాండ్ లో మాదక ద్రవ్యాల వాడకం నిషేధంపై పోస్టర్లు విడుదల చేశారు ఎస్పీ గైక్వాడ వైభవ్ రఘునాథ్. అనంతరం డీఎస్పీ సత్యనారాయణ ఆధ్వర్యంలో బస్టాండ్ లో మాదక ద్రవ్యాల నిషేధంపై పోస్టర్లు అతికించారు ఎస్పీ గైక్వాడ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంజాయి మరియు కల్తీ కళ్ళను నిర్మూలిద్దాం, మన సమాజాన్ని కాపాడుకుందామంటూ బస్టాండ్ లో ఉన్న ప్రజలను ఉద్దేశించి దిశానిర్దేశం చేశారు. పద్నాలుగేళ్ల వయసు నుండే పిల్లలు గంజాయికి అలవాటు పడుతున్నారని, ఇందుకు సంబంధించి తమ దగ్గరికి చాలా కేసులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు తమ పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని, ఎలాంటి చెడు అలవాట్లకు గురి కాకుండా జాగ్రత్త పడాలని గైక్వాడ వైభవ్ తల్లిదండ్రులకు హితోపదేశం చేశారు.
అందరికీ నమస్కారం. మన నాగర్ కర్నూలు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు ఈ అవగాహన ప్రోగ్రాం గురించి వచ్చిన డిసిఆర్బి డిఎస్పి సత్యనారాయణ గారు, మన నాగర్ కర్నూలు డిఎస్పి శ్రీనివాస్ గారు, C I Nagar Kurnool C I, D C R B C I and S I Nagar Kurnool and all police సిబ్బంది, ఇక్కడ వచ్చిన ప్రజలు, మన నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి ఈరోజు ఒకటి స్మాల్ అవగాహన కార్యక్రమం మాదక ద్రవ్య పైన, గాంజాయి పైన అండ్ ఇతర అదర్ మాదక ద్రవ్య పైన ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. దానికోసం ఈరోజు మన కొన్ని డ్రగ్స్ అవేర్నెస్ పైన కొన్ని పోస్టర్స్ ఇక్కడ రిలీజ్ చేస్తున్నాము. ఈ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బస్ స్టాండ్లో, తర్వాత స్కూల్ కాలేజ్ ప్రిమైసెస్లో, అదర్ పబ్లిక్ ప్లేసెస్లో మన మొత్తం డిస్టిక్లో ఇది మన పెడుతున్నాము ఇప్పుడే. సో మీ అందరికీ తెలుసు, ఈ మాదక ద్రవ్య సంబంధి ఎంత కేసెస్ పెరుగుతుంది, చాలా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది. చిన్న చిన్న ప్యాకెట్లో కూడా ప్రతి మండల్లో, ప్రతి గ్రామంలో ఇప్పుడే గాంజా నడుస్తుంది. సో దానిపైన ఒకటి అవేర్నెస్ క్యాంపెయిన్ మనకి డిస్టిక్ పోలీస్ నుంచి ఇక్కడ ఏర్పాటు జరిగింది. మన telangana పోలీస్ కూడా ఈ ఇష్యూ గురించి చాలా సీరియస్గా ఉన్నారు. ఒక dedicated Telangana state narcotics bureau కూడా స్టేట్ లెవెల్ హైదరాబాద్లో ఏర్పాటు జరిగింది. వాళ్ళ ఇనిషియేటివ్తో ప్రతి డిస్టిక్లో, మన telangana రాష్ట్రంలో ప్రతి డిస్టిక్లో ఈ స్పెషల్ ఫోకస్ మాదక ద్రవ్య పైన, తర్వాత గాంజా పైన పెడుతున్నాము. ఈ మాదక ద్రవ్య, గాంజా, తర్వాత ఇది అడల్ట్రేట్ కళ్ళు అన్ని మొత్తం హెల్త్ గురించి చాలా బాగా స్పెషల్ ఫోకస్ పెట్టండి. వాళ్ళ హెల్త్, మన health is most important. And ఈ మాదక ద్రవ్యం ఖచ్చితంగా ఈ హెల్త్లో, ఆరోగ్యంలో ప్రాబ్లం చేస్తారు. సో దానికోసం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్తో మీతో ఈ మెసేజ్ మన నాగర్ కర్నూల్ డిస్టిక్ లో ఈ ప్రతి గ్రామంలో పోవాలి, ప్రతి కుటుంబంలో పోవాలి. ఇది ఒకటి ఉద్దేశం. మీరు మీ పిల్లలు, మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ గ్రామంలో అందరు ప్రజలు ఇది మెసేజ్ ఇవ్వండి. ఈ డ్రగ్స్ గురించి, మాదక ద్రవ్య గురించి ఒకటి అవగాహన ప్రోగ్రామ్ మీరు కూడా మీ లెవెల్లో కండక్ట్ చేయండి. అండ్ వెనెవర్ అది మీకు ఎనీ మాదక ద్రవ్య గురించి, గాంజా గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే ఆల్రెడీ మన ఒక నంబర్ కూడా ఇస్తున్నాము. తర్వాత మన లోకల్ డయల్ హండ్రెడ్ లేదా లోకల్ ఎస్ఐ, లోకల్ పోలీస్ స్టేషన్లో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేస్తున్నాము. అండ్ ఈ పిల్లలు కూడా ఒకటి అవగాహన, ఒక స్మాల్ ఎన్డిపిఎస్ గాంజా పైన కేసు బుక్ అయితే సో మీరు మొత్తం కెరియర్ డ్యామేజ్ అయింది. ఒకటి స్మాల్ కేస్ మీకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ ఉద్యోగం రాలేదు. సో దానికోసం మీరు కూడా జాగ్రత్త ఉండాలి, హెల్దీ హ్యాబిట్స్ కావాలి. మీ ఎక్కువ టైం ఎడ్యుకేషన్, స్పోర్ట్స్, హెల్దీ యాక్టివిటీలో స్పేర్ చేయాలి. ఈ అన్నెసెసరీ మాదక ద్రవ్యాలు అడిక్ట్ అయ్యి మీ లైఫ్లో బాధ చేయవద్దు. ఇది ఒకటి మెసేజ్ మెసేజ్ మన నాగర్ కర్నూల్ పోలీస్ నుంచి ఇస్తున్నాము. అండ్ లాస్ట్ ఇంపార్టెంట్ అది మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, say no drug, say no to drugs. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ రోజు కొన్ని కొన్ని ప్లేసెస్లో మన డిపార్ట్మెంట్ నుంచి ఇది పోస్టర్ పెడుతున్నాము. సో ఇది ఒకటి అవగాహన ప్రోగ్రామ్ గురించి అందరు ఇక్కడ వచ్చారు. దానికోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అందరికీ ధన్యవాదాలు. Thank you.